Audio Jungle.
మీరు గత ప్రభుత్వంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టడానికి తీసుకున్నటువంటి ఇనిషియేషన్, దాన్ని ప్రొటెక్ట్ చేయటానికి కూడా తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది అని అయితే నేను జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా కోరుతున్నా, వారి పార్టీ అభిమానులను కూడా కోరుతున్నా, ఆ పార్టీలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రతి ఒక్క ప్రజాస్వామ్యవాదిని కోరుతున్నా. ఈ ప్రొటెక్షన్ చేయాల్సిన బాధ్యత ఉంది విగ్రహాన్ని. స్వరాజ్య మైదానాన్ని ప్రొటెక్షన్ చేయాల్సిన బాధ్యత ఉన్నది. నిన్న నేను అంటే అక్కడికి వెళ్ళి చూస్తున్నప్పుడు అసలు ప్రతి ఒక్క అణువు, ప్రతి ఒక్క అణువు విజ్ఞానాన్ని పెంపొందించే విధంగా మనతో మాట్లాడుతున్నాయి ఆ ఫోటోలు. Really the photo, the situation over there is really enlightening every aspect. It is nothing but a monument. అక్కడ ప్రతి ఫోటో మనతో మాట్లాడుతుంది, ప్రతి ఫోటో ఒక హిస్టారికల్ ఈవెంట్ని తెలియజేస్తుంది. 1వ తరగతి, 2వ తరగతి, 3వ తరగతి, 5వ తరగతి పిల్లలు నిజంగా అక్కడికి గనక ఎగ్జిబిషన్కి వస్తే ఆ పిల్లలు ఈ ఫోటో చూసి కాన్స్టిట్యూషన్ ఇట్లా తయారైందా, దీనికి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ మీరా, సైమన్ కమిషన్ వీళ్ళ, ఇప్పుడు రాష్ట్రపతి ఇదిగో ఈ విధంగా అపాయింట్ అవుతాడా, గవర్నర్ ఈ విధంగా అపాయింట్ అవుతాడా, ఇదిగో అంబేద్కర్ గారు ఈ విధంగా 1937 యాక్ట్ ఇలా తయారు చేశారా, ఇదిగో ఈ విధంగా రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది, ఈ విధంగా సిమ్లా ఒప్పందం జరిగింది, ఈ విధంగా ప్రతి ఒక్క ఫోటో చిన్నతనం నుంచి అంటే ఒక జ్ఞానం పెంపొందించుకోవాలి అంటే ఒక వ్యక్తి ఎలా పరిస్థితులతో ఫైట్ చేయాలి. మన స్టూడెంట్స్, తోటి స్టూడెంట్స్, మన టీచర్లు మనల్ని మనం చదువుకోవట్లేదు, లేకపోతే మనల్ని చిన్న చిన్న కులంలో వాళ్ళం, తక్కువ కులం వాళ్ళని ఎగతాళి చేసినప్పుడు దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఎలా గొప్ప వాళ్ళు అవ్వాలని చెప్పే ప్రతి ఫోటో అక్కడ మనతో మాట్లాడుతుంది. ప్రతి ఫోటో అక్కడ ఒక చిన్న పిల్లోడితో మాట్లాడుతుంది. జూకు తీసుకెళ్తాం, ఇదిగో ఇది ఆ పక్షి, ఇది ఈ పక్షి. దానివల్ల ప్రజలకి, పిల్లలకి ఒక జ్ఞాన సంపద పెరుగుతుంది. స్వరాజ్ మైదానంలో అణు అడుగు జ్ఞానాన్ని పెంపొందించేటువంటి ఒక సామ్రాజ్యం. అలాంటి వ్యవస్థని ప్రేమికులకు అడ్డాగా, మందు తాగే వాళ్ళకి అడ్డాగా, అసాంఘిక శక్తులకు అడ్డాగా మార్చినటువంటి కూటమి ప్రభుత్వం మీకు జోహార్. ఎస్, నేను రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రజాస్వామ్యవాదిని, రాజకీయవాదులను అడుగుతున్నా. నేను జగన్మోహన్ రెడ్డి గారిని కూడా, సార్, ఏ స్ఫూర్తితో అయితే అంబేద్కర్ విగ్రహం స్వరాజ్య మైదానం పెట్టామో ఆ స్ఫూర్తి కొనసాగాలి సార్. కొనసాగాలి అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాటం తప్ప ఇంకొకటి మార్గం కనిపించటం లేదు. తప్పనిసరి పరిస్థితుల్లో అన్ని వర్గాలను సంప్రదించి, అన్ని ప్రజా సంఘాలను సంప్రదించి అత్యవసరంగా ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయవలసినటువంటి కారణం ఏంటి అంటే, నవంబర్ 26వ తారీఖున రాజ్యాంగ ఆమోదం పొందినటువంటి రోజున చలో స్వరాజ్ మైదానానికి పిలుపునివ్వడం జరిగింది. ఆ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్వరాజ్ మైదానాన్ని సందర్శించి జాతి ఇంక్లూడింగ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎదుర్కొంటున్న వివక్షత మీద అక్కడ ఒక చిన్నపాటి నిరసన కార్యక్రమం చేసే అవకాశం చేయాల్సిన పరిస్థితి ఉంది అని అయితే ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నా. జై భీమరావు భారత్ పార్టీ అన్ని వర్గాలను కలుపుకొని, అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని, అన్ని సంఘాలను కలుపుకొని, ఉద్యమ సంఘాలు, మహిళా సంఘాలు, యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలు, దళిత సంఘాలు, రాజకీయ పార్టీలు అందరినీ కూడా కలుపుకొని నవంబర్ 26వ తేదీన చలో స్వరాజ్ మైదానానికి పిలుపునివ్వటం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే అక్కడ జరుగుతున్నటువంటి, అక్కడ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి క్యాంటీన్ కావచ్చు, అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి కల్చరల్ హాల్ కావచ్చు, ఈ రెండింటిని యుద్ధ ప్రాతిపాదికన మీరు పూర్తి చేయాలి. స్వరాజ్య మైదానం ఏ స్ఫూర్తితో అయితే కొనసాగిందో, ఏ స్ఫూర్తితో అయితే ఏర్పాటు చేయబడిందో, లైబ్రరీ, సినిమా థియేటర్, అక్కడ ఉన్నటువంటి కల్చరల్ హాల్ కంప్లీట్గా ఆపరేషన్స్లోకి రావాలి. యుద్ధ ప్రాతిపాదికన స్వరాజ్య మైదానాన్ని ప్రొటెక్ట్ చేసేటువంటి కార్యక్రమం కూటమి ప్రభుత్వం చేయకపోతే నేను కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నా. స్వరాజ్య మైదానంలో 1,00,000 మంది నవంబర్ 26వ తారీఖున దీక్షకు కూర్చుంటారు. నవంబర్ 26వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది, ఒక్కళ్ళు కూడా తగ్గకుండా 1,00,000 మంది దీక్షకు కూర్చుంటారు. మీరు గనక తక్షణమే మా డిమాండ్లు అంగీకరించకపోతే ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమం అయ్యి తీరుతుంది. దీనికి అన్ని రాజకీయ పక్షాల మద్దతు ఉంటుంది. ఈ ఉద్యమాన్ని ఖచ్చితంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితోటి ముందు కొనసాగిస్తామని అయితే నేను రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను.